హే, నవ్వకండి మాస్టారు, సీరియస్ మ్యాటర్ ఇది. నిన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిపి ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తారని అని చెప్పి ప్రకటించి పవన్ కళ్యాణ్ ఒక ఐదు సీట్లను ప్రకటించారు కదా, ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తామని చెప్పి ఒక ఐదు సీట్లను ప్రకటించారు కదా. దాని మీద జనసేన వల్ల కార్యకర్తల అభిమానుల మీదే తీవ్రమైన ఆగ్రహం, అసంతృప్తి ఇదంతా కనుక వెలిబుచ్చుతూ ఉన్నారు కదా. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్కు కేటాయించిన ఇరవై నాలుగు సీట్ల మీద తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పత్రిక వారాంతపు పలుకులు ఒక హెడ్డింగ్ పెట్టి twenty four twenty four twenty four Pawan Kalyan వ్యూహం అదుర్స్ కదా అని హెడ్డింగ్ పెట్టారు. ఏందబ్బా దీని వెనకాల వ్యూహం ఉందా, అది కూడా మళ్ళీ అదుర్సా, సరే తెలుసుకుందామని చెప్పి చదవడం మొదలెట్టారు. మాస్టారు ఫస్ట్ లైన్ ఎలా మొదలెట్టారో తెలుసా? జీవి సినిమాలైనా రాజకీయమైన పవన్ కళ్యాణ్ పక్కా క్లారిటీగా, మీరు క్లారిటీగానే అన్నారు, రాజకీయాలైనా సినిమాలైనా పక్కా క్లారిటీగా పక్కా లెక్కలేసుకొని, ఈ రెండు పదాలు వరుసగానే రాశారు, పక్కా క్లారిటీగా పక్కా లెక్కలేసుకొని రెడీగా సిద్ధంగా ఉంటాడట జనసేనాని పవన్ కళ్యాణ్. ఈ విషయం మరొకసారి జూడి అయింది అని జనసేన కార్యకర్తలు, వాళ్ళు జన సైనికులు అని పెట్టారు, జన సైనికులట ఫుల్ ఖుషి అవుతున్నారట. ఎందుకంట దాని కారణం twenty four twenty four twenty four అట. ఇరవై నాలుగవ సంవత్సరం ఇరవై నాలుగవ తేదీ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం వెనక పవన్ కళ్యాణ్ ఒక వ్యూహం ఉంది అని, మా అధినేతే కావాలని ఈ నంబర్ వచ్చే విధంగా ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు అని, కావాలని ఈ నంబర్ వచ్చే విధంగా ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు అని. ఇరవై నాలుగు అనేది లక్కీ నంబర్ అట, ఇరవై నాలుగు అనేది లక్కీ నంబర్ అట. అందుకని చెప్పి వచ్చే ఎన్నికల్లో కలిసి వస్తుంది అని చెప్పి వాళ్ళ అధినేత జనసేన అధినేత కావాలని ఈ ఈ నంబర్ వచ్చే విధంగా ఈ సీట్లు తీసుకున్నారట. అండ్ మొదటి విడతలో జనసేన ఐదు స్థానాలను ప్రకటించారు కదా, దీని వెనక కూడా పవన్ కళ్యాణ్ దిమ్మ తిరిగే లెక్కలున్నాయట. ఏందా అని అది చదివిన ఏం లెక్కలున్నాయంట, పవన్ కళ్యాణ్ దృష్టిలో వైసీపీ నాయకులట, వైసీపీ పార్టీ అట, కౌరవ గుంపు అట. ఆ కౌరవ గుంపును ఓడించడం కోసం రాబోయేది కురుక్షేత్రం కాబట్టి, కురుక్షేత్రంలో విజయం సాధించింది కౌరవుల మీద పాండవులే కాబట్టి, పాండవులు పంచపాండవులు కాబట్టి ఈ ఐదు మందిని ప్రకటించారట. మొత్తం మీరు వింటున్నది నిజమే, ఇదే రాసుకుంటూ వచ్చారు.
అందుకే అన్న సీరియస్ మ్యాటర్ నవ్వకండి. అరే నేను నవ్వుతున్నా ఏంటి? No, serious matter, serious matter. పంచపాండవులట ఓడిస్తారట కౌరవులను, వంద మందిని పంచపాండవులు మట్టి కరిపించేయాలి అని పవన్ కళ్యాణ్ ఈ ఐదు మందిని ప్రకటించారట. నవ్వకండి, సీరియస్ మ్యాటర్. అంటే ఇంకా మిగతా పంతొమ్మిది సీట్లు ఇవ్వరా మాస్టర్? కౌరవ గుంపును పాండవులు ఐదు మంది ఓడించేసేటట్లయితే ఇక పంతొమ్మిది దిగారా? అవి తెలుగుదేశమే, వాళ్ళే పోటీ చేసేస్తారా? ఇంకా పవన్ కళ్యాణ్ గారు నిలబడా? నిలబడితే మళ్ళీ మొత్తం పంచపాండవులు, కురుక్షేత్రము, కౌరవులు, దీని వెనక ఉన్నటువంటి వ్యూహం దెబ్బతింటది కదా, దెబ్బతింటది కదా. మరి ఎట్లా? పంచపాండవులు కౌరవులను మట్టి కరిపించేస్తారట. అందుకని పంచపాండవులు ఐదు మందిని రంగంలో దించి దించారట. మరి ఎందుకు కర్ణుడు ఎవరు మాస్టర్? కర్ణుడు కానీ కీలకం కాదు. ఇంత కర్ణుడు ఎవరు? శ్రీకృష్ణుడు ఎవరు? మరి ఈ యుద్ధంలో తెలుగుదేశం పాత్ర ఏమీ లేదా? ఇలా ఐదు మంది మట్టి కరిపించేసేటట్లయితే ఇంక తెలుగుదేశం పోటీ చేయడం ఎందుకు? తెలుగుదేశం పోటీ చేయడం ఎందుకు? ఇంకా జనసేనకి మిగతా పంతొమ్మిది సీట్లు ఎందుకు? ఐదు మంది మట్టి కనిపించేస్తారు కదా అందరినీ. అన్ని చోట్ల ఐదు మంది పోటీ చేయండి, నూట డెబ్బై ఐదు చోట్ల. వైసీపీని కౌరవుల గుంపు అంటున్నారు, ఐదు మంది మట్టి కనిపించేస్తారు. నూట డెబ్బై ఐదు చోట్ల ఈ ఐదు మందిని పోటీ చేయించండి. ఇంకా టీడీపీ పోటీ చేయడం ఎందుకు? ఐదు ఐదు చోట్ల వీళ్ళే, నూట డెబ్బై ఐదు చోట్ల వీళ్ళే చేయండి, ఏముంది? అప్పుడు ఇంకా బాగా సెట్ అవుతుంది. ఇదంతా పవన్ కళ్యాణ్ వ్యూహంతో చేస్తున్నాడట. జన సైనికులు పక్కా లెక్కలు వేసుకుంటున్నారట. మనలో మన మాట, ఊర్లలో మాట, మోటు మనుషుల మాటలో మాట్లాడుకుంటే అరే బాసుగుల పాప మా జనసేన ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులు కార్యకర్తలు ఎంత అమాయకులైతే పాపం వాళ్ళని మరి ఇంత పిచ్చోళ్ళని చేయాలా, ఇంత పిచ్చోళ్ళని చేయాలా? ఇరవై నాలుగో తేదీ కాబట్టి ఇరవై నాలుగు సీట్లు అడిగిందా? ఒకటో తేదీ అయితే ఒకటే అడిగేవాడా? ఒకటే అడిగేవాడా? అవును మాస్టర్, మరి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగో తేదీ పద్నాలుగో ఏమంటారు సంవత్సరం పద్నాలుగో నెల లేదా ఇరవై నాలుగో నెలగా లేదు, ఇరవై నాలుగో తేదీ ఇరవై నాలుగు సీట్లు అడిగిండేది. ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈడగనంటే పద్నాలుగో తేదీ రెండు వేల పద్నాలుగులో ఓ పద్నాలుగు సీట్లు అడిగిండొచ్చు కదా మరి, అప్పుడు అది సెట్ అవ్వదా? ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు ఇట్లా అడగడం కనుక ఎంత ఎర్రి పప్పులు చేస్తారో వాళ్ళని పాపం. నాకు పవన్ కళ్యాణ్ పొగడాలని, ఇంకా పవన్ కళ్యాణ్ కూడా వీళ్ళని మంచిగా చేసుకోవాలని, ఇద్దరు కలిసి పని చేయకపోతే మొత్తం ఇద్దరం కొట్టుకుపోతామని ఇటువంటి రాతలా. అబ్బో నిజంగానే ఫస్ట్ టైం నాకు ఆ పవన్ కళ్యాణ్ అభిమానులు చూస్తే జాలేస్తుంది పాపం. ఇంత ఎర్రి పప్పులు చేసి వీళ్ళు రాసుకుంటూ పోతూ ఉన్నా కూడా అదే నిజమని చెప్పి నమ్ముతున్నారు చూడు. ఏందయ్యా పాపం మీ మీద జాలి పడక ఏం చేయాలయ్యా స్వామి.